అందరికీ హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, దోస్తులు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. Welcome back our channel Warangal Ammu. ఏదో ఒక చిన్న వీడియో అయితే మేము ముందుకైతే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. చూడండి, డైలీ ఈవినింగ్ నేను చేసే పని ఇదే. మార్నింగ్ మొత్తం ఇంట్లో ఉండి ఉండి ఉంటాం కదా, సో ఏదో అట్లా రిలాక్స్నెస్ కోసం అని కొంచెం బయటికి అయితే వచ్చేస్తా. ఎక్సర్సైజ్ చేస్తున్నా అని అబ్బో అంత ఫీల్ అవ్వకండి, నేనైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రెండ్స్ నాకైతే. ఏదో జస్ట్ క్యాజువల్గా అలా చేస్తున్నా అంతే, అంత ఇంట్రెస్ట్ పెట్టను దేని మీద. కాకపోతే ఎక్సర్సైజ్ చేస్తే మన బాడీకి మాత్రం, మన హెల్త్కి మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే ఎప్పుడు పాటించలేదు. క్యాజువల్గా పిల్లల్ని ఈవినింగ్ టైంలో బయటికి తీసుకొస్తా. సో అలాగే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు పార్క్లో, మేము కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం. జస్ట్ క్యాజువల్గా అయితే తీస్తున్నా ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఊరికే వాకింగ్ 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 అని ఏం తిరుగుతాం ఫ్రెండ్స్, ఈ వాకింగ్ కంటే ఇది బెస్ట్. ఇక్కడే ఒక 10 రౌండ్స్ కొట్టేస్తాం పార్క్ చుట్టూ, ఇలా ఎక్సర్సైజ్ చేస్తాం కొంచెం కొంచెం సేపు. అన్నీ ఒక్కొక్క 1 1 మినిట్ 1 1 మినిట్ చేస్తాను అండి, అంతకంటే ఎక్కువ చేయను, 1 మినిట్ కంటే ఎక్కువ చేయను. డైలీ చేస్తాను, డైలీ ఈవినింగ్ వస్తాను. ఇక్కడైతే మాకు కొంచెం టైంపాస్ అవుతుంది, పిల్లలకు కూడా అలా బయటికి తీసుకొస్తే వాళ్ళకు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా, అందుకోసమని. వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళకు ఉంటుంది, మనకి మన ఎక్సర్సైజ్మెంట్ కూడా మనకు ఉంటుంది కదా. సో అలా అని రెండు కవర్ అయిపోతాయి. ఏంటో అండి, చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చేసా. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే 1K అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే, మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే 1K అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. తొందరగా మానిటైజేషన్ అయిపోవాలని నేనైతే శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అన్నీ ఊరికే ఒకరు చేసిన వీడియోలు చేయడం కాకుండా ఏదో డిఫరెంట్గా చేద్దాం అన్నట్టుగా ఏదో చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ అందరు లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఉన్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అందరూ. ఇది అండి ఈరోజు వీడియో, ఇంతే ఈవినింగ్ లైఫ్ ఇది నాది. ఏదో అట్లా క్యాజువల్గా పిల్లలతో బయటికి. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ఒకసారి పార్క్ చూసేయండి, చూపిస్తా చుట్టుపక్కల ఎలా ఉందన్నది మీకు కూడా. ఇంతే, ఇలాగే పిల్లలు ఆడుతున్నారు చూడండి పక్కన. పిల్లల్ని చూపించొద్దో చూపించకూడదో అని అందుకే చూపించట్లేదు నేనైతే, ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమనుకుంటారో అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం మరి. Bye bye. Warangal అమ్మను మర్చిపోవద్దు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much friends.